సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములకు సంబంధించి ఒక వివాదం అయితే నడుస్తుంది. అంటే గవర్నమెంట్ వాళ్ళేమో అది హెచ్సియుకు సంబంధం లేదని వాళ్ళు అంటారు, ఇది హెచ్సియుకు సంబంధమే అని చెప్పేసి హెచ్సియు సిబ్బంది అని అంటారు. ఏదేమైనా ఒక సోషల్ మీడియాలో ఒక క్యాంపెయిన్ స్టార్ట్ అయింది సార్. అంటే save forest, save biodiversity, save SU soils అని చెప్పేసి సోషల్ మీడియాలో విపరీతంగా పోస్టులు పెట్టేశారు. లక్షల పైగా మెజారిటీ, అంటే చాలా మంది మద్దతు దీనికి తెలుపుతున్నారు, సెలబ్రిటీలు కూడా పెడుతున్నారు. అంటే స్టూడెంట్స్ కూడా దీని పట్ల ఒక ఉద్యమం చేస్తున్నా, ఒక పోరాటం చేస్తున్నా వాళ్ళకి తగినంత స్థాయి మద్దతు రాలేదని మొన్నటి వరకు మాట్లాడుకున్నారు. సో ఇవాళ నుంచి కూడా ఈ సోషల్ మీడియా క్యాంపెయిన్ స్టార్ట్ అవ్వడం, ఒక పెద్ద ఎత్తున మద్దతు రావడం, అటు ప్రతిపక్షాల నుంచి కూడా విమర్శలు రావడం, మావోయిస్టులు కూడా రేవంత్ గారు ప్రభుత్వానికి ఒక లేఖ రాయడం, సో ఇదేమన్నా ఆగే అవకాశం ఉందా హెచ్సి భూముల అమ్మకం అనేది? మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే ఇది ఆగే అవకాశాలు తక్కువ. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్ ఈ బయోడైవర్సిటీ కావచ్చు, లేకపోతే పర్యావరణ పరిరక్షణలు, ఇవన్నీ కూడా వారికి అవసరమైతే మాట్లాడతారు తప్ప అవసరం లేనప్పుడు డెఫినెట్గా మాట్లాడదు ప్రభుత్వాలు. అంటే ఈ ఒక ఆర్గ్యుమెంట్ రైజ్ చేస్తున్నారు వీళ్ళు. చెరువుల పరిరక్షణ కోసం హైడ్రా అన్నారు కదా మీరు రేవంత్ రెడ్డి గారు. హైదరాబాద్ చెరువుల నగరం మాత్రమే కాదు, ఇది భాగ్ నగరం కూడా. భాగ్ అంటే తోటల నగరం. అంటే హైదరాబాదు ఒక రకంగా సమశీతోష్ణ స్థితి ఇక్కడ నడవటానికంటే చెమట పట్టని ప్రదేశంగా హైదరాబాద్ చాలా కాలం వర్ధిల్లింది. ఈ వర్ధిల్లటానికి కారణం ఏంటంటే ఇక్కడ విపరీతంగా బాగ్స్ ఉన్నాయి, తోటలు ఉండేవి. భాగ్ నగర్ ఇది యాక్చువల్గా భాగ్యనగర్ అంటున్నారు కానీ భాగ్ నగర్. ఈ భాగ్ నగర్ అంటే ప్రతి చోట మీకు ఎక్కడికైనా వెళ్ళండి భాగ్ ఉంటుంది ఆ పేరుతో పాటు లింక్ అయ్యి. ఈ భాగ్ అనేది లింక్ అయి ఉంటుంది కానీ అక్కడ మీకు ఎక్కడా కూడా బాగులు కనిపించవు. అక్కడ పేర్లు ఆ ప్రాంతంలో బాగ్ ఉంటుంది కానీ అక్కడ బాగ్ కనిపించదు. అక్కడ కాంక్రీట్ జంగిల్స్ వచ్చేసినాయి, అంటే అపార్ట్మెంట్లు ఇతర నిర్మాణాలు వచ్చేసి నెమ్మదిగా తోటలు మాయమైపోయినాయి.
ఓకే.
మాయమైపోయిన తర్వాత ఇక్కడ కూడా వాతావరణంలో మార్పులు వచ్చేసినాయి. గతంలో అంటే నెమ్మదిగా హైదరాబాద్ కూడా వేడి పెరుగుతోంది. ఎందుకు రాష్ట్రపతి వేసవి విడిది ఇక్కడ పెట్టుకుంటారు? ఇక్కడ సమశీతోష్ణ స్థితి ఉంటుందనే ఉద్దేశంతో కదా ఇక్కడ రాష్ట్రపతి వేసవి విడిది ప్రాంతంగా కేటాయించారు హైదరాబాద్ని. ఆ ప్రత్యేకత కోల్పోయింది, ఆల్రెడీ వెళ్ళిపోయింది, చరిత్ర కాలగర్భంలో కలిసిపోయింది అది. కాబట్టి ఈ లేక్స్ని పునరుద్ధరించడం కోసం మీరు హైడ్రా పెట్టారు, ఈ బాక్స్ని కాపాడటం కూడా మీ ప్రోగ్రామే కదా, అందుకని దీని పట్ల ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారు అని విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు రేవంత్ రెడ్డి గారిని. కానీ అసలు హైడ్రా ఉద్దేశం ఏమిటి?
అదేదో చెరువుల పరిరక్షణ కార్యక్రమం కాదు. చెరువుల పరిరక్షణ కోసం పేదవాళ్ల ఇల్లు పీకేసినటువంటి చరిత్ర ఉంది ఈ ప్రభుత్వానికి. అంటే పేదల నుంచి కూడా ప్రభుత్వ భూములు పరిరక్షించడం అనేది ప్రోగ్రాం హైడ్రా. అంటే ప్రభుత్వ భూములు పరిరక్షించి ఎవరికి ఇస్తారు? ఇవన్నీ పేదలకు కాదు, ఈ దేశంలో ఉన్న ప్రజలకు కాదు. ప్రభుత్వం అంటే ప్రజలు అనుకునే వాళ్ళు భ్రమలో ఉన్నట్టుగా గుర్తించాలి మనం. ప్రభుత్వం అనగా ప్రజలది కాదు, అది కార్పొరేట్లది అనేది చాలా స్పష్టంగా తెలుసుకోవాల్సినటువంటి సందర్భం మన ముందుకు వచ్చేసింది. అందుకని వీళ్ళు చెరువులు ఆక్రమించారు అని చెప్పి పేదల్ని మెడపట్టి బయటకు గెంటేశారు. మనం చూసాం హైడ్రా కార్యక్రమాలు. ఈ హైడ్రా కార్యక్రమాలలో పేదల్ని బేదఖలు చేసి ఆ భూములు జాగ్రత్త చేసి ఇవన్నీ పట్టుకెళ్ళి కార్పొరేట్లకు కట్టబెట్టడం కోసం ప్రభుత్వ భూముల పరిరక్షణ ఉద్యమం అదే. అందులో భాగంగానే ఇప్పుడు ఈ యూనివర్సిటీ భూములను దేనికి లాక్కుంటున్నారు? ఈ 400 ఎకరాలు ఏం చేయబోతున్నారు? అక్కడ ఉన్నటువంటి చెట్లు అవన్నీ నరికేయటం అనే కార్యక్రమం ఆల్రెడీ మొదలైపోయింది.
అవును.
ఇది ఈ రోజున మొదలైన గొడవ కాదు, దీనికి చాలా చరిత్ర ఉంది. 2003 నుంచి అంటే ఉమ్మడి రాష్ట్రంలోనే ఇది దీని కథ మొదలైంది. మొదలై ఇది రకరకాలుగా చేతులు మారింది ఈ భూమి. అంటే యూనివర్సిటీ క్లాసెస్ యాక్చువల్గా ఈ యూనివర్సిటీ ప్రారంభించాలి అనే నిర్ణయం అనుకున్నప్పుడు ప్రభుత్వం అక్కడ కేటాయించింది. భూ కేటాయింపులు గచ్చిబౌలిలో చేశారు. చేసినప్పుడు ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ప్రారంభ తరగతులు ఎక్కడ జరిగేవి? అబిడ్స్లో జరిగేవి. సరోజినీ దేవి గారి, సరోజినీ నాయుడు గారి ఇంట్లో జరిగేవి. గోల్డెన్ థ్రెషోల్డ్ అని ఇప్పటికీ ఉంది అది. ఆ గోల్డెన్ థ్రెషోల్డ్లో జరిగేవి. ఆ గోల్డెన్ థ్రెషోల్డ్లో జరుగుతూ ఉండగా ఇక్కడ నిర్మాణం జరుపుకున్న తర్వాత ఇక్కడికి షిఫ్ట్ అయినాయి. దాదాపు 2000 పైన ఎకరాలు దానికోసం కేటాయించారు. కేటాయించటం వాస్తవం, దానికి సంబంధించిన జీవోలు ఉన్నాయి. అయితే ఈ జీవోలు ఇప్పటికీ హైదరాబాద్లో ఎంతో కొంత తోటల్ని కాపాడుతున్నది, పర్యావరణాన్ని కాపాడుతున్నటువంటి ఈ అటవీ ప్రాంతాలు ఉన్నటువంటివి యూనివర్సిటీలే. యూనివర్సిటీల్లో విద్యార్థులే కాపాడుతున్నారు. హైదరాబాదు ఈ రోజుకి కూడా ఎంతో కొంత కంపారిటివ్గా ఇతర సిటీస్తో పోలిస్తే ఇక్కడ శీతోష్ణ స్థితి కొంచెం కొద్దిపాటి మార్పు ఏదైనా కనిపిస్తుందంటే అది విద్యార్థుల కంట్రిబ్యూషన్, యూనివర్సిటీల కంట్రిబ్యూషన్గానే చూడాలి. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి భూమిని ఇక్కడ ఎక్సెస్ భూమి అనే పేరుతో వీళ్ళు, అంటే ఇది ప్రభుత్వ భూమి, ప్రభుత్వం కేటాయించిన భూమి అంటే ప్రభుత్వ భూమి, యూనివర్సిటీకి కేటాయించారు. ఇది మాట్లాడుతున్నారు ఇప్పుడు. కేటాయించేసిన తర్వాత ఇక మీ భూమి ఎలా అవుతుంది అంటే దీన్ని ఇది ప్రభుత్వ భూమి అని ఆర్గ్యుమెంట్ రైజ్ చేయడానికి వాళ్ళ దగ్గర ఇప్పుడు శ్రీధర్ బాబు గారు మాట్లాడాడు అసెంబ్లీలో, ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి యూనివర్సిటీ అధికారులే అంగీకరించేశారని మాట్లాడాడు. ఎక్కడ అంగీకరించారు వీరు అంటే దీనికి సంబంధించి కోర్టులో ఒక వివాదం. ఇంతకుముందు స్పోర్ట్స్ కోసం ఈ భూమి కేటాయించారు.
ఏది క్రీడాభివృద్ధి వ్యవహారం కోసం ఒక టైంలో కేటాయింపులు జరిపినప్పుడు దాని మీద కోర్టులో వివాదం అయింది. వివాదం అయిన తర్వాత ఆ వివాదంలో నుంచి యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళు బయటకు వచ్చేసిన తర్వాత అది స్ట్రైట్గా ప్రభుత్వానికిను ఆ కేటాయించినటువంటి వ్యవస్థకి మధ్యలో ఆర్గ్యుమెంట్గా మారిపోయి అది ప్రభుత్వ భూమిగా అక్కడి నుంచి ఒక అభిప్రాయం మొదలైంది. అదే అభిప్రాయాన్ని ఇప్పుడు అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు ఆయన. అసెంబ్లీలో కాదులేండి, బయట మాట్లాడుతున్నాడు శ్రీధర్ బాబు గారు.
అవును.
ఆయన మాట్లాడుతున్నాడు, రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడుతున్నాడు. ఇది ప్రభుత్వ భూమి అంటే వీళ్ళ ఉద్దేశం ఏమిటి? ప్రభుత్వ భూములు మేము మా ఇష్ట ప్రకారం కేటాయిస్తాము అని. ఇప్పుడు ఒక సంస్థకి వాటిని కేటాయించే ప్రయత్నం చేస్తున్నారు. ఏమిటా సంస్థ అంటే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ తాలూకా ఆపరేషన్స్ చూస్తున్నటువంటి సంస్థతో దీన్ని లింక్ చేసి IT కంపెనీలకు దీన్ని కేటాయించడం అనేది ప్రోగ్రాం. IT కంపెనీలకు దీన్ని కేటాయించడం ద్వారా ఉపాధి అవకాశాలు వస్తాయి, అది సమాజానికి మంచిదే కదా. ఇక్కడ ఈ చెట్లని వీటిని పెట్టుకుని కూర్చోవడం వలన ఏమిటి ఒరుగుతుంది సమాజానికి? ఇక్కడ ఉత్పాదన జరగాలి, ఉత్పాదనలోకి రావాలి, అలాగే ఉద్యోగాలు రావాలి, అందుకోసం చేస్తున్నామనే పేరుతో ప్రజల పేరుతో ప్రజల నోళ్లు నొక్కటము, ప్రజల పేరుతో ప్రజల గొంతు నొలమటము, ప్రజల పేరుతోనే ఏది చేసినా అదే ప్రభుత్వాలు చేసేది. ప్రభుత్వాలు మొదటి నుంచి చేస్తున్నటువంటి యాక్టివిటీ అదే. 90లకు ముందు ఈ పరిస్థితి కొంచెం తక్కువగా ఉండేది, 90 తర్వాత ఇది విపరీతం అయిపోయింది. అలాగే చాలా సంస్థల ఆస్తులు లాగేసుకుని ప్రభుత్వాలు అమ్మేసినటువంటి సందర్భాలు చూసాం. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక దశలో ఆర్టీసీకి చెందినటువంటి భూములన్నీ అమ్మకానికి పెట్టాడు. అంటే ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసేసుకుని ఆర్టీసీకి సంబంధించిన ఆస్తులు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండగా కూడా చేశాడు ఆ పని. వీళ్ళందరూ చేస్తున్న పని అదే, డిజిన్వెస్ట్మెంట్ ద్వారానే ప్రధానంగా వనరు, మాకు ఆదాయ వనరు అదే అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా చెప్తోంది. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో ఒకసారి చూస్తే ఎక్కడి నుంచి ప్రధానమైనటువంటి ఇన్కమింగ్ సోర్స్ వీళ్ళకి ఏది చూపిస్తున్నారు? జిఎస్టీ నుంచి వస్తున్న వసూళ్లు అవి కాదు. జిఎస్టీ ద్వారా ప్రభుత్వ ఆదాయం నాలుగింతలు పెరిగింది, అది వాస్తవం. కానీ దాన్ని మరుగున పరిచి ఈ రోజుకి మేము బడ్జెట్ నిర్వహణకి ప్రధానంగా ఆధారపడుతున్నది డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్ నుంచే అని చెప్తున్నారు వాళ్ళు. అంటే అమ్ముకుని ప్రభుత్వాస్తులు అమ్మేసుకుని ఆ డబ్బులతో మిమ్మల్ని పరిపాలిస్తున్నామని ప్రజలకే చెప్తున్నారు.
ఓకే.
ఇదే పద్ధతి కేంద్రము అనుసరిస్తోంది, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దాన్నే అనుసరిస్తున్నాయి. దీన్ని అభివృద్ధి పేరుతో చేస్తున్నారు. అభివృద్ధి పేరుతోనే పేదల్ని చెరువుల దగ్గర నుంచి అక్కడి నుంచి గెంటేసి ఆ భూములు తీసుకెళ్ళి ఎవరి ఉద్ధరణ కోసమో అని చెప్పి కార్పొరేట్లకు కట్టబెట్టడం అనే కార్యక్రమంలో భాగంగానే ఇప్పుడు యూనివర్సిటీ భూముల్ని IT కంపెనీలకు కేటాయించడం కోసం బలవంతంగా లాగేసుకుంటున్నారు. ఇప్పటికే అక్కడ నెమళ్ల పెంపకం అవి నడుస్తున్నాయి, అక్కడ లేక్స్ ఉన్నాయి, అవన్నీ పోతాయి.
ఆ చెరువులు పోతాయి. అలాగే చెరువుల పరిరక్షణ మా పరమోద్దేశం అని చెప్పిన పెద్ద మనిషి అక్కడ చెరువులు పోతుంటే ఏం చేస్తున్నాడు ఆయన? నిద్రపోతున్నాడా రేవంత్ రెడ్డి గారు? ఆయన హైడ్రా ఏం చేస్తోంది? రంగనాథ్ గారు ఏం చేస్తున్నారు? అది కదా మాట్లాడాల్సింది. అక్కడ చెట్లు కొట్టేస్తున్నారు, పర్యావరణం నాశనం అయిపోతుంది. ఆల్రెడీ కొట్టేశారు, అయిపోయింది, చదును చేసేసారు చాలా ప్రాంతం. అక్కడ నెమళ్ళ అరుపులు వినిపించేవి వరకు ఇప్పుడేం వినిపించడం లేదు, కనిపించడం లేదని చెప్తున్నారు. అంటే వాటన్నిటినీ ఏం చేసుకుంటారో అర్థం చేసుకోవచ్చు. ఇలాగే అక్కడ రకరకాల ఇతర ప్రకృతి సంపదలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా నిర్మోహమాటంగా తీసేస్తున్నారు. తీసేసి ఈ మొత్తాన్ని కూడా IT కంపెనీల ఏర్పాటుకి, అలాగే వాటికి మార్గాలు ఏర్పాటు చేయడానికి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించడానికి దానికి వాడేస్తారు ఈ 400 ఎకరాలు. దీనివల్ల మీకు వచ్చిన నష్టం ఏంటి? మీరు చదువుకోవడానికి కదా యూనివర్సిటీకి వస్తుంది. మొన్న ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో ఒక సర్క్యులర్ రిలీజ్ అయింది. విద్యార్థులు చదువుకోవటం కోసం విద్యాలయాలకు వస్తారు, ఆ పని మీద దృష్టి కేంద్రీకరించండి, మిగిలిన విషయాలతో మీకు సంబంధం లేదు, రాజకీయాలకి యూనివర్సిటీలు వేదికలు కాదు, మీరు నినాదాలు ఇవ్వటం కూడా తప్పే, గోడల మీద రాయటం తప్పే అని చెప్పి ఒక సర్క్యులర్ రిలీజ్ అయింది. ఇదే సర్క్యులర్ రేపు పొద్దున అక్కడ కూడా రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి, హెచ్సియులో కూడా చేసి. మీరు చదువుకోవడానికి వచ్చినప్పుడు మీరు ఏం చూడాలి? మీకు తరగతి గది ఉన్నదా, అందులో ఫ్యాన్ ఉందా, ఏసీ ఉందా, మీకు అక్కడ కూర్చోవడానికి సౌలభ్యం ఉందా లేదా చూసుకోండి, మీకు పుస్తకాలు అవైలబుల్గా ఉన్నాయా, లైబ్రరీ అవైలబుల్గా ఉందా చూసుకోండి. మిగిలిన గొడవతో మీకేమిటి సంబంధం? యూనివర్సిటీ భూములతో మీకేమిటి సంబంధం? మీ చదువుకేమిటి సంబంధం అని మాట్లాడతారు. మాట్లాడి కేసులు పెడతారు. ఆల్రెడీ ఆ ప్రోగ్రాం నడుస్తోంది. ఆ మేరకు వార్నింగ్లు కూడా వెళ్ళిపోయినాయి యూనివర్సిటీ అధికారుల నుంచి కానీ, అలాగే ఫ్యాకల్టీ నుంచి కానీ, దీని మీద ఏ రకమైన ఆర్గ్యుమెంట్లు చేయొద్దు అని చెప్తున్నారు. చాలా వరకు అక్కడ విషయాన్ని కంట్రోల్లోకి తీసుకుని దాన్ని చిదిమేసేటువంటి ప్రయత్నం జరుగుతోంది. ఆ ప్రయత్నం సీరియస్గా జరుగుతున్నందువల్ల ఇప్పటికీ అక్కడ బుల్డోజర్స్ ఉన్నాయి. వీళ్ళు ఈ కెమెరాస్ కొన్ని పంపించి, అంటే ఈ ఎగిరే కెమెరాలు వచ్చినాయి కదా ఈ మధ్య,
అవును సార్, డ్రోన్లు.
డ్రోన్స్, ఆ డ్రోన్ కెమెరాలు పెట్టి తీసినటువంటి విజువల్స్ ఇవన్నీ ఉన్నాయి. వాటిలో రకరకాలుగా అక్కడ లోపల దారుణాలు జరిగిపోతున్నాయని చెప్తున్నారు. ఆ ఫొటోస్ అన్నీ బయట సర్క్యులేట్ అవుతున్నాయి. అంటే వీళ్ళ ప్రోగ్రామ్ ఏమిటంటే, ఇది విద్యార్థులు విద్యా సంస్థల్లో చదివే విద్య, ఇప్పుడు ఈ కార్పొరేట్ స్కూళ్ళ గురించి మాట్లాడుతూ అవి మరీ కోళ్ల ఫారాల్లో తయారైపోయినాయని మాట్లాడతారు. కోళ్ల ఫారాల్లో తయారైపోయినాయి, అక్కడ గదులు తప్ప ఇంకేముండవు, కనీసం ఆడుకోవటానికి స్థలం కూడా ఉండదు.
అనే ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు విద్యార్థులకు ఆటలతో పని ఏమిటి అని మాట్లాడారు వీళ్ళే. ఈ కార్పొరేట్ స్కూళ్ళని ప్రమోట్ చేసేవాళ్ళు విద్యార్థులు చదువుకోవడానికి వస్తారా, ఆడుకోవడానికి వస్తారా, వాళ్ళకి ఆట స్థలంతో పని ఏమిటి అంటే అన్ని రకాల కళలు వాళ్ళలో అభివృద్ధి చేయడానికి ఒక ప్రోగ్రాం ఉండేది పాత రోజుల్లో. క్రీడా అంటే ఆడుకోవటానికి ఒక ప్రత్యేకమైనటువంటి సమయం కేటాయించేవారు. క్రీడలకి సంబంధించిన పోటీలు జరిగేవి కాలేజెస్లో. అన్ని ఆటలు ఆడుకోవడానికి తగినటువంటి అవకాశాలు ఉండేవి. విద్యార్థుల్లో ఉన్నటువంటి ఆ కళని కూడా బయటకు తీయటానికి అక్కడ అవకాశాలు దొరికేవి. వీటన్నిటినీ రద్దు చేసేస్తున్నారు నెమ్మదిగా. రద్దు చేసి క్రాఫ్ట్కి సంబంధించినటువంటి క్లాస్ ఉండేది, క్రాఫ్ట్ క్లాస్ అనేవాళ్ళు. అంటే హస్తకళలకు సంబంధించి వాళ్ళల్లో ఏవైనా ద్విగుణీకృతమైనటువంటి లోపల ఇంటర్నల్గా ఉన్నటువంటి కళ ఏదైనా ఉంటే అవి వాటిని బయటకు తీసుకొచ్చి వాటిని కొంచెం వెలుగు ప్రసరించి ఆ లైన్లో వీళ్ళు ఏమైనా ముందుకెళ్తారేమో చూద్దాం అనే ఉద్దేశంతో క్రాఫ్ట్ క్లాస్ అనేది ఉండేది. అది 5వ తరగతి నుంచే ఉండేది. ఇప్పుడు ఏ స్కూల్లో ఉంది అది? రద్దయిపోయినాయి ఇవన్నీ. దానికి ఒక టీచర్ ఉండేవాడు, వాళ్ళు వెళ్ళిపోయారు, ఆ పదవి లేదు ఇప్పుడు. ఇలా రకరకాలుగా విద్యార్థుల్ని ఫారం కోళ్లలా తయారు చేసి వాళ్ళని చదువుకోవటం కోసం, విద్యార్థి అనగా చదువుకునేవాడు మాత్రమే, మిగిలిన వ్యవహారాలతో ప్రపంచంతో మీకు సంబంధం లేదు అని చెప్పి విద్యార్థులను ఎందుకు రెగ్యులేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారంటే, విద్యార్థులు ఈ సమాజాన్ని ప్రశ్నించటం మొదలు పెడితే అంటే వాళ్ళని కంపార్ట్మెంట్లుగా మార్చేసి వాళ్ళ ఇంటికి పనికిరారు, ప్రపంచానికి పనికి రాకుండా తయారు చేస్తున్నారు. అలా విద్యార్థుల్లో ఉన్నటువంటి ఒక క్రియాశీలతని అలాగే ఒక చలనశీలతని చంపేసే ప్రోగ్రాం ఇది 85 నుంచే మొదలైంది. 85లో ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వమే, ఎన్టీ రామారావు గారి ఆధ్వర్యంలోనే విద్యాలయాల్లోనూ విశ్వవిద్యాలయాల్లోనూ ఎన్నికల్ని నేను రద్దు చేస్తున్నాను, విద్యార్థులకు రాజకీయాలు వద్దన్నాడు ఆయన. అన్న తర్వాత మొదలైనటువంటి దుర్మార్గం ఇప్పుడు ఇక్కడ దాకా చేరింది. యూనివర్సిటీల్లో మీరు క్లాసులకు వెళ్ళిపోయి చదువుకోండి, మీ క్లాసులు ఉన్నాయా లేదా చూసుకోండి, మిగిలిన గొడవతో మీకేం సంబంధం, ఆ భూములు ప్రభుత్వానివా కాదా మీకెందుకు, ప్రభుత్వం అమ్ముకుంటుందా తగలబెట్టుకుంటుందా మీకెందుకు అని మాట్లాడుతున్నారు. ఈ ప్రాసెస్లోనే, ఈ మార్కెట్ ఎకానమీ ప్రోగ్రాంలో భాగంగానే ప్రభుత్వాలు యూనివర్సిటీలను ఇప్పుడు మళ్ళీ గోల్డెన్ థ్రెషోల్డ్కి తోసేసినా తోసేస్తారు. ఎక్కడ ప్రారంభమైందో అక్కడికి వెళ్ళిపోయి అక్కడే క్లాసులు పెట్టుకోండి, మీరు ఇక్కడ అక్కర్లేదు, ఈ 2000 పైన ఎకరాలు, 2500 ఎకరాలు ఎంతో కేటాయించాం అనవసరంగా, ఈ మొత్తాన్ని మేము వెనక్కి తీసుకుంటున్నామన్నా అడిగేవాడు ఎవడు లేడు అక్కడ. అడగకూడదు కూడా, అడిగితే ఊరుకోరు, వాళ్ళని ఎన్కౌంటర్ చేసినా చేస్తారు. ఆ పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి.
అంటే మేము ఇల్లు కూల్చేస్తాం, మీకు చెప్పేందుకు కూల్చాలి అంటే చెప్తే మేము సామాన్ బయటకు తీసుకుంటాం కదా అన్నారు ఆ మధ్య హైడ్రా యాక్టివిటీస్ జరిగినప్పుడు. సామాన్తో మాకేం సంబంధం అన్నారు. జనాల సామాన్తో ఇలా సంబంధం లేదా? ఆడు అక్కడ ఉండేటువంటి పేదలు వాళ్ళు ఇన్స్టాల్మెంట్లు కట్టుకుని తెచ్చుకుంటారు ఇంట్లో సరుకులు, అవన్నీ లేచి రోడ్డు మీద పారేస్తే ఏమిటి వాళ్ళ బతుకులు ఏమైపోవాలి? ఇన్స్టాల్మెంట్లో బ్యాంకులో లోన్లు పెట్టి ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఇల్లు పడగొట్టి రోడ్డు మీద నుంచోబెడితే ఇల్లు లేక బ్యాంకుకు లోన్ పడిపోయి ఏం పెట్టి కట్టుకోవాలి? ఇన్స్టాల్మెంట్లు ఏ మొహం పెట్టుకుని బ్యాంకు కూడా వచ్చి అడుగుతాడు వీడిని? ఏవైనా పట్టించుకున్నారా? కనీసం సమావేశం వేసి బాబు ఇదంతా కూడా నోటిఫైడ్ ఏరియాలో ఉంది, మీరు వెకేట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి ఆర్థిక సంస్థలని వీళ్ళని కలిపి కూర్చోబెట్టి దానికి ఒక వే అవుట్ చూసి ప్రజల ఇబ్బంది పడకుండా చూస్తూ వాళ్ళని తరలించాల్సిన బాధ్యత కదా ప్రభుత్వాలు చేయాల్సింది. అందుకోసం కదా మీకు ఓట్లేసి గెలిపించింది. మీరు వేయకపోయినా పర్లేదు, మా ఓట్లు మేమే వేసుకుని అధికారంలోకి వస్తాం అనేటువంటి ఒక జులుమా ఇది. అందుకని ఇష్టం వచ్చినట్టు ప్రజల మీద రాజ్యం చేస్తున్నారు. అది కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం అయినా. ఈ రోజున బీజేపీ వ్యతిరేకించింది, వ్యతిరేకిస్తూ మాట్లాడారు. కానీ ఇది కేవలం అంటే ఒక రకంగా మేము మా తప్పేం లేదని చెప్పుకోవడం కోసం చేసినటువంటి ప్రకటన తప్ప క్రియాశీలకంగా వాళ్ళేమి అక్కడ ఆ యాక్టివిటీని ముందుకు తీసుకెళ్లే పరిస్థితిలో ఉండరు. రెండోది, అక్కడ అరెస్టులు జరిగినాయి హెచ్సియులో. ఆ అరెస్టులు జరిగిన వాళ్ళలో ఏబీవీపీ వాళ్ళని ఎక్స్క్లూడ్ చేసి మిగిలిన వాళ్ళందరినీ మూసారు. అది చూస్తే భారతీయ జనతా పార్టీ ప్రోగ్రామ్ ఏమిటో అర్థమవుతుంది. బీజేపీ, బీఆర్ఎస్ ఇవన్నీ ఖండిస్తున్నాయి. కానీ నిజమైనటువంటి పరిస్థితి ఏంటి? కాంగ్రెస్ పార్టీ ఆయన అధినాయకుడు రాహుల్ గాంధీ గారు స్పందించాలని విద్యార్థులు కోరుతున్నారు. వారు మాట్లాడాలా వద్దా అనేటువంటి డోలాయమాన స్థితిలో ఉన్నారు. ఈ దేశాన్ని మార్కెట్ ఎకానమీలోకి నడిపించిందే కాంగ్రెస్ పార్టీ. దాన్ని బీభత్సమైన లెవెల్లో కొనసాగిస్తున్నది భారతీయ జనతా పార్టీ. మార్కెట్ ఎకానమీని కాదంటే వీళ్ళకి బతుకులు ఉండవు, వీళ్ళని తీసి పాతరేస్తారు వాళ్ళు. అందుకని వీళ్ళు ఖచ్చితంగా మార్కెట్ దేవత ముందు సాగీల పడక తప్పని పరిస్థితిలో రాజకీయ పార్టీలు ఉన్నాయి. అందుకని సాగిల పడి ఈ భూములు లాగేసుకుంటున్నారు. ఇది ఆగదు, ఇది ఆగే ప్రసక్తే లేదు. వాళ్ళు ఆపకూడదు అనే ఉద్దేశంతోనే ఆల్రెడీ బుల్డోజ్ చేసేస్తున్నారు. దీన్ని నెమ్మదిగా బెదిరించి భయపెట్టి కంట్రోల్ చేసి ఏదో రకంగా అణగదొక్కే ప్రయత్నమే చేస్తారు. ఈ ప్రయత్నంలో భాగంగానే ఈ యాక్టివిటీ అంతా జరుగుతుంది. పోలీసులు మోహరించారు అక్కడ. రేపు అవసరమైతే